21/3/25 శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో, గోవుల ఆశీస్సులతో మూగజీవాలకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ, ఈ ప్రపంచ ప్రజలందరికీ అన్ని మతాల దేవుళ్ళు ఆశీస్సులు ఉండవాలని నేను కోరుకుంటూ, ఇట్లు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు కేజీ 10, 3 కేజీలు 30 టమాటాలు.
కేజీ 10, దడ 30.
బెండకాయలు కేజీ 25, కేజీ 30, 2 కేజీలు 50 బెండకాయలు. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. మునక్కాయలు ఒక కట్ట 10 రూపాయలు. సూపర్ మునక్కాయలు బాగున్నాయి.
కేజీ 10, దడ 30.
ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. క్యారెట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. దోసకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. కాలీఫ్లవర్ ఒకటి 20 రూపాయలు. కోసు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఉర్లగడ్డలు కేజీ 25, 2 కేజీలు 50. ఎర్రగడ్డలు నూటికి 4 కేజీలు, 2 కేజీలు 50 రూపాయలు. సుధీర్, నేను వేపిస్తా ఉండు. 21/3/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. దానివల్ల మనం బాగుపడేది ఏం లేదు. Okay, wish all the best. God bless for all.